గంగాధరం నీకేమవుతాడు మేనమా అవుతాడండి నీకు సొంత ఇల్లుందా లేదండి సొంత కారు లేదండి పోనీ మోటార్ సైకిల్ అది కూడా లేదండి ఎన్ని సంవత్సరాల నుంచి అతనికి సేవ చేస్తున్నావు పది సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్ ఇక్కడికి వచ్చి ఎంతసేపు అయింది పది నిమిషాలు అవుతుంది అందులో పది ఉన్నాయి నిమిషానికి లక్ష మర్డర్ అక్కర్లేదు మానభంగం అక్కర్లేదు చిన్న ఇన్ఫర్మేషన్ రేపు రెండు కోట్ల రూపాయల ప్రాజెక్టు టెండర్ వేయబోతున్నాడు అశోక్ ఆ అంకె నాకు కావాలి ఎన్నదాకా పాలు పెరుగు అమ్ముకున్న రాజాగారు ఇవాళ మనతో పోటీ పడి గెలిచారు కిన్నేళ్ల నా అనుభవం తెలివితేటలు బూడిదలో పోసిన పని అయిపోయాయి రేపటి నుంచి మార్కెట్లో ఎలా చూపించాలో అర్థం కావట్లేదు రెండు కోట్లు రెండు కోట్ల కాంట్రాక్ట్ కొట్టేశాడు ట్టి నువ్ ఎంత నక్కర్లే తొడగొట్టి నేనే సవాలు చేసి వెళ్తాను ఆస్తి అధికారం ఐశ్వర్యం మీ చేతిలో ఉన్నాయని నా మీద దౌర్తన్యం చేశారు అవి మీకు లేకుండా చేస్తా ఈ రోజు క్యాలెండర్ లో డేట్ నోట్ చేసుకో మళ్ళీ ఈ డేట్ క్యాలెండర్ లోకి వచ్చేసరికి ఈ రాజా రాజవుతారు మీకంటే పెద్ద హోటల్ కట్టి మీకంటే ఎక్కువ ఆస్తి సంపాదించి మీరుంటున్న ఇంటిదే కొని నడి వీధిలో మీ చేతులకు సంకెళ్ళు వేయించి నడిపించకపోతే రాజా కొండపల్లి రాజా రెస్పెక్టెడ్ బిడ్డర్స్ వేలం ప్రారంభించబడుతుంది కార్పొరేషన్ వారు స్వాధీనం చేసుకున్న ఈ బంగళ దీని చుట్టూ ఉన్న ఐదు గజాల స్థలంలో మీరు ఫ్లాట్స్ కట్టొచ్చు షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించవచ్చు లేదా ఫైవ్ స్టార్ హోటలే కట్టొచ్చు దీనికి సర్కార్ వారు నిర్ణయించిన కనీస ధర ఒక కోటి రూపాయలు కోటి యాభై లక్షలు అశోక్ గారి పాట కోటి యాభై లక్షలు అశోక్ గారి పాట కోటి యాభై లక్షలు కోటి డెబ్బై ఐదు లక్షలు రావు గారి పాట కోటి డెబ్బై ఐదు లక్షలు రెండు కోట్లు అశోక్ గారి పాట రెండు కోట్లు అశోక్ గారి పాట రెండు కోట్లు గారి నాలుగు కోట్ల రూపాయలు ఐదు కోట్లు అశోక్ గారి పాట ఐదు కోట్లు అశోక్ గారి పాట ఐదు కోట్లు ఆరు కోట్లు రాజా గారి పాట ఆరు కోట్లు ఏడు కోట్లు అశోక్ గారి పాట ఏడు కోట్లు అశోక్ గారి పాట ఏడు కోట్లు కోట్లు రాజా గారి పాట ఎనిమిది కోట్లు రాజా గారి పాట ఎనిమిది కోట్లు రాజా గారి అశోక్ గారి పాట తొమ్మిది కోట్లు అశోక్ గారి పాట తొమ్మిది కోట్లు పదకొండు కోట్లు కోట్లు పన్నెండు కోట్లు పన్నెండు కోట్లు అశోక్ గారి పాట పన్నెండు కోట్లు ఒకటోసారి అశోక్ గారి పాట పన్నెండు కోట్లు రెండోసారి అశోక్ గారి పాట పన్నెండు కోట్లు మూడోసారి పుణ్యాత్ముల కోసం కట్టేది దేవాలయం పాపాత్ముల కోసం కట్టేది శివాలయం మేధావులు పొందేది పురస్కారం మూర్ఖులు పొందేది తిరస్కారం ఆవేశ పరుడు తెచ్చుకునేది ముప్పు ఆలోచన పరుడు తెచ్చుకునేది నెప్పు మూడు కోట్ల ఆస్తిని పన్నెండు కోట్లకు పాడిన వాడు గేలిచినట్ట ఓడినట్ట ఇక్కడ జరిగింది వేలం పాట కానీ కొనసాగింది రాజా వేట బిల్డింగ్ కట్టడమే కాదురా కోల్చడం కూడా తెలిసిన వాడిని తీరవండి టైంలో నీకేమైనా పూరింది ఏంట్రా అయినా వ్యాపారంలో ఆవేశం ఏంటి పొద్దున్నవాడు ఎవడైనా మూడు కోట్లు విలువ చేసే ఆస్తిని పన్నెండు కోట్లు పడతాడా ఎంతకు పాడానని కాదు అక్కడ నాకు అది ప్రిస్టేజ్ ప్రిస్టేజ్ ఆ పన్నెండు కోట్లు కట్టడానికి మన ఇల్లు ఒళ్ళు అమ్ముకుంటే మన ప్రిస్టేజ్ ఎవరు పావరా కూడా కొలడరా వాడి చేతిలో ఓడిపోకూడదు ఓడిపోయావరా ఓడిపోయావు ఇప్పుడు ఆ పన్నెండు కోట్లు కట్టడానికి మన హోటల్ షేర్లు ఇల్లు కూడా అమ్మాలి ఈ నటింటూ నిలబడే కదా ఛాలెంజ్ చేశాడు మనల్ని ఇంటి నుండి వీధి రూపాయలు చేస్తానని ఇప్పుడు అనంత పని చేశాడు చాలా సంతోషం సార్ రుణం ఈ జన్మలో తీసుకోలేను ఎన్ని సంవత్సరాలుగా పడి ఉన్న మామ ఒక్క మంచం కొనుక్కోవడానికి కూడా డబ్బు ఇవ్వలేదు కానీ మీరు మా మామ గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే పది లక్షలు ఇచ్చారు ఇప్పుడు నాకు ఇల్లు కూడా కొనిపెట్టారు మొన్న వేలం పాటలో చావు దెబ్బ కొట్టి వాళ్ళ ఇల్లు కూడా కొన్నారు ఇక వాళ్ళకి మిగిలింది ఎందుకు కొడుతున్నావు సొంత ద్రోహం మీ నాన్న చేసే వ్యాపారం గురించి రాజాకు చెప్పటమేనే చేసిన ద్రోహం అయితే ఖాళీ స్టాంపు కాగితాల మీద రాజా చేత వేలు ముద్రలు పెంచుకుని మొత్తం స్థలం కొట్టేశాడే మీ నాన్న దాన్నే అంటారు మీ హోటల్ పక్కన దిష్టి బొమ్మలా ఉందని వాళ్ళు దేవాలయంలో చూసుకునే ఇంటిని రాత్రికి రాత్రే కుల్పించేశాడే మీ నాన్న దాన్నే అంటారు మీ ఇద్దరు స్నేహం చెడగొట్టడానికి హోటల్లో పార్ట్నర్షిప్ ఎగ్గొట్టడానికి తన మీద చేయి చేసుకునేలా రాజ్యాన్ని రెచ్చగొట్టాడే మీ నాన్న దాన్నే అంటారు రాజా మీద పగ తీర్చుకోవడం కోసం మీ తమ్ముడితో అతని చెల్లెల్ని ప్రేమించినట్టు నటించమని చెప్పి పసుపుతాడు పేరుతో ఉరితాడు బిగించాడే మీ నాన్న దాన్నే అంటారు మీరు స్నేహద్రోహం చేయొచ్చు మేము స్వామి ద్రోహం చేయకూడదు ఈ ఇంట్లో దొరకని ప్రేమని వాత్సల్యాన్ని ఆ ఇంట్లో పొందుతాను వచ్చి ఆ ఇంటినే కుల్పించేశావు ఆ ఇంటినే కుల్పించేశావు ఆ ఇంటినే కుల్పించేశావు ఇంటినే కుల్పించేసావురా అయిపోయాడు అశోక్ గాడు వేలం పాటలో వాటిని అన్నా కొనేశాడు ఇవి కైతలు అంటే అశోక్ చేత ఇల్లు ఖాళీ చేస్తారా ఖాళీ చేయించడమే కాదు రోడ్డు మీద నడింగ్స్ రోడ్డు మీద దానికి ఆ రోడ్డు మీద చంపిలమ్మను అందరూ సంతోషిస్తారు దస్తావేజులు తీసుకెళ్లా శోపించా నీ మాటలకు బాధపడో భయపడో చేస్తున్న పని కాదమ్మా ఇది మనస్ఫూర్తిగానే ఇస్తున్నాను అదే తిరిగి ఇచ్చేడానికి మన ఇన్నాళ్ళు ఫైటింగ్ చేసింది గెలవగలను అని నిరూపించడానికే గాని గెలిచి వాడిని వీధులు పాలు చేయడానికి కాదురా ఛాలెంజ్ చేసింది పశువునే ప్రేమించే మనసు రాయి మనిషిని ద్వేషిస్తుంది మనిషిలో మంచితనాన్ని చంపేస్తుందన్న భయంతో ఇన్నాళ్లు మౌనంగా ఏడ్చాను అది నా కొడుకుని ఏం చేయలేకపోయిందన్న గర్వంతో ఇప్పుడు కన్నీలు పడుతున్నాను నాకు నేనే అర్థం కావడం లేదు